నమస్తే అండి, నా పేరు నరసింహులు, నేను హైకోర్టు అడ్వకేట్ అండి. ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే రెగ్యులరైజేషన్ అనే టాపిక్ పైన డిస్కస్ చేయబోతున్నాము. చాలామంది కాంట్రాక్ట్ బేసిక్ ఎంప్లాయీస్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో వర్క్ చేస్తూ కొన్ని డీకేడ్స్ టుగెదర్, అంటే 10 సంవత్సరాల మించి ఇంకా 20 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు రెగ్యులరైజేషన్ కోసం అప్లికేషన్ ఎలా మూవ్ చేసుకోవాలి, ఎప్పుడు అడగాలి, దానికైనా కాల పరిమితి ఏమన్నా ఇంతకాలం వరకు అడగకూడదేమో అని చెప్పి అలానే ఉంటారు. అలా ఒక్కోసారి కొన్ని కేసులు చూస్తుంటాము. రీసెంట్గా ఒక కేసు వచ్చింది ఏంటంటే, he was completed 30 years service, 30 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. అంటే రెగ్యులరైజేషన్ కోసం అప్లికేషన్ పెట్టుకోవాలి అనేది కూడా దానికి తెలియలేదు. Supreme Court, honourable Supreme Court of India ఈ ఇటువంటి ఇష్యూస్లో క్లియర్గా చెప్పిండేది ఏంటంటే, ఉమాదేవి కేసు నుంచి చెప్తున్నది, క్లియర్గా చెప్పింది ఏంటంటే 10 years or more than 10 years contract basic employee కానీ, అదర్వైజ్ పార్ట్ టైం కానీ, అడ్హాక్ కానీ, ఏదైనా కానీ 10 సంవత్సరాల కాల పరిమితి పూర్తయిన తర్వాత they are entitled, they are eligible for regularization scheme. దానికోసం అప్లికేషన్ పెట్టుకుంటే కనుక కొన్ని పారామీటర్స్ను చూసి కాంపిటెంట్ అథారిటీ ఆర్డర్ పాస్ చేసి వాళ్ళ అప్లికేషన్ కన్సిడర్ చేసి రెగ్యులరైజేషన్ చేస్తారు. పర్టికులర్గా దాంట్లో ఏం చూస్తారంటే నేచర్ ఆఫ్ డ్యూటీస్, వాళ్ళు చేస్తున్న డ్యూటీస్ ఏంటి అనేది పరిగణలోకి తీసుకోవాలి. పోస్ట్ శాంక్షన్ పోస్టా కాదా అనేది పరిగణలోకి తీసుకుంటారు. ఇంకోటి వచ్చేసి absence of illegality in appointment. అపాయింట్మెంట్లో illegality లేకుండా, అంటే ఏదైనా బ్యాక్ డోర్ ద్వారా రావటం కానీ, అంటే ప్రొసీజర్ ప్రకారం అపాయింట్మెంట్ కాకుండా కానీ, అటువంటి సందర్భాల్లో ఎక్సెప్షన్. అది అలా కాదు. అలా కాకుండా రెగ్యులర్ అపాయింట్మెంట్ అయ్యింది, అప్లికేషన్ పెట్టిండి, ఏదైనా నోటిఫై చేసింది కాంట్రాక్ట్ బేసిక్ ఎంప్లాయ్మెంట్ కోసం అయినా సరే, ప్రొసీజర్ ప్రకారం అపాయింట్ అయ్యింటే కనుక, కాంపిటెంట్ అథారిటీ ద్వారా ప్రొసీడింగ్స్ ద్వారా అపాయింట్ అయ్యింటే కనుక certainly they are eligible for making an application. వాళ్ళ అప్లికేషన్ పెట్టుకొని రిక్వెస్ట్ వెంటిలేట్ చేసుకుంటూ రెగ్యులరైజేషన్ చేయండి అని చెప్పి అడిగేదానికి వాళ్ళకి they have the right. అంటే మూడో పాయింట్ ఏంటంటే డిస్క్రిమినేటరీ ట్రీట్మెంట్ చేయకూడదు అంటది కోర్టు. ఏంటి, ఇతను ఫర్ ఎగ్జాంపుల్కి 15 ఇయర్స్ నుంచి చేస్తుంటాడు, 10 ఇయర్స్ పూర్తి కాగానే వేరే వాళ్ళకి రెగ్యులరైజేషన్ చేసింటారు. కానీ ఇతను 15 ఇయర్స్ ఏంటి, 20 ఇయర్స్ కూడా ఉంటుంది కొందరికి. కానీ వీళ్ళకి చేయకుండా ఈ 10 ఇయర్స్ పూర్తి అయిన వాళ్ళకి చేసేయటము, వీళ్ళకి వేరే కారణాల వల్ల, కారణాలు ఏమి ఉండకపోవచ్చు బహుశా, that is different issue, on the record ఏమి ఉండదు, వీళ్ళపైన ఏమైనా స్టిగ్మా కానీ ఎటువంటిది.